Telangana రాష్ట్రంలో Congress ప్రభుత్వం సచివాలయంలో ఏర్పాటు చేయబోయే Telangana Thalli విగ్రహావిష్కరణకు సిద్ధమైంది. ఈ నెల 9వ తేదీన Telangana Thalli విగ్రహావిష్కరణ కార్యక్రమం ఘనంగా నిర్వహించడానికి Congress ప్రభుత్వం అన్ని ఏర్పాట్లను చేస్తుంది. సెక్రటేరియట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ విగ్రహాన్ని ఆవిష్కరించనున్నారు. ఆకుపచ్చ రంగు చీరలో Telangana Thalli చేతిలో మొక్కజొన్న కంకులు, వరి కంకులు, మెడలో 3 ఆభరణాలు, కాళ్లకు మట్టెలు, పట్టీలు పెట్టినట్లు ఉన్న ఈ కొత్త విగ్రహం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటుంది. ఇక Telangana Thalli విగ్రహ రూపురేఖల విషయంలో CM Revanth Reddy గతంలో జరిగిన లోపాలు జరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకుని మరీ విగ్రహాన్ని తయారు చేయించారు. అయినప్పటికీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం తయారు చేయించిన Telangana Thalli విగ్రహం రేవంత్ రెడ్డి సతీమణి గీతారెడ్డిలాగా, అలాగే ఆయన కుమార్తెలాగా ఉన్నట్లు పలువురు కొన్ని ఫోటోలను జట్టు చేస్తూ Telangana Thalli విగ్రహం మీద Social Media వేదికగా అసభ్య పదజాలంతో పోస్టులు పెట్టారు. Social Media వేదికగా పెట్టిన పోస్టుల నేపథ్యంలో ఆ ఛానల్స్ పైన చర్యలు తీసుకోవాలని Congress social media chairman Manne Satish Kumar Begum Bazar police స్టేషన్లో ఫిర్యాదు చేశారు. Congress social media chairman Satish కుమార్తో పాటు social media TPCC secretary Kailash Sajjan, Janga Srinivasarao, Hyderabad coordinator VS Vamsi తదితరులు పోలీసులకు ఫిర్యాదు చేసిన వారిలో ఉన్నారు. అయితే గతంలో Telangana Thalli విగ్రహం BRS అధినేత KCR కుమార్తె కవితను పోలి ఉందని విమర్శలు వచ్చాయి. గతంలో రేవంత్ రెడ్డి Telangana Thalli విగ్రహం రాచరిక పోకడలతో దొరల అహంకారానికి గుర్తుగా ఉందని ఆరోపించారు. ఇక తాజాగా CM Revanth Reddy తయారు చేయించిన Telangana Thalli విగ్రహాన్ని టార్గెట్ చేస్తున్నారు. Social Media వేదికగా కావాలని పలువురు BRS కార్యకర్తలు టార్గెట్ చేస్తున్నట్లు Congress పార్టీ నేతలు భావిస్తున్నారు. ఈ క్రమంలోనే వారు సోషల్ మీడియాలో అనుచిత పోస్టులు చేస్తున్న వారిని హెచ్చరిస్తూ పోలీసులకు ఫిర్యాదు చేశారు. వారిపై కేసులు నమోదు చేయాలని కోరుతున్నారు.